సంక్షేమ హాస్టళ్లలో విద్య అభ్యసిస్తున్న బాలికలపై అత్యాచార చేసిన ఘటనలో నిందితులను కఠినంగా శిక్షించాలని కిడ్నాప్ కేసు కూడా పెట్టాలని విద్యార్థులకు భద్రత కల్పించాలని కోరుతూ సిపిఐ ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో గురువారం ఉదయం స్థానిక జిల్లా కలెక్టరేట్ వద్ద గంటపాటు ధర్నా నిర్వహించారు ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ నగరంలో సంక్షేమ హాస్టల్లో బాలికలపై అత్యాచారం చేసిన ఘటన చాలా సిగ్గుచేటు అని ఆయన అన్నారు ఇక సంక్షేమ హాస్టల్లో బాలికలకు రక్షణ కొరవైందని అన్నారు బాలికల హాస్టల్ విచారణ చేపట్టకపోవడం దారుణమన్నారు ఈ ఘటన పరిశీలిస్తే అనేక అనుమానాలు కలుగుతున్నాయని కాబట్టి ఘటనపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు ఎప్పటికైనా సంక్షేమ హాస్టల్పై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని బాలికలకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు సంక్షేమ ఆశలపై అధికారులు నిఘా కొరవైందని ఆవేదన వ్యక్తం చేశారు రాజమండ్రి ఏఎస్డబ్ల్యూఓ స్థానికంగా ఉండనడిగి సోమవారం ఏఎస్డబ్ల్యూఓను సస్పెండ్ చేయాలని మరొకసారి ధర్నా చేపడతామని మా పోరాటం ఆగిదని అన్నారు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం గణేష్ చౌక్ ఎదురు గుండ సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహం వన్ ఆష్ట్రలో చదువుతున్న ఒక మైనర్ బాలికను ఇప్పటికీ మీరందరు చూసే ఉంటారు రేప్ చేయడం జరిగింది దీనిపై ఒక ఉన్నత స్థాయి విచారణతో పాటుగా మేము మహిళా సమఖ్య నాయకురాలు లావణ్య రాంబాబు గారు పన్నరావు గారు నాయకత్వంలో మొత్తం హాస్టల్స్ కి అలాగే హాస్పిటల్ వెళ్ళి చూసాం జిల్లాలో ఉన్న ఏ ఒక్క హాస్టల్ మహిళా హాస్టల్ దగ్గర సిసి కెమెరాలు లేవు అద్దరాద్దరు ఎవరన్నా దుగందకులు వచ్చినా ఏం జరిగినా ఒక్క సీసీ కెమెరా లేదు కనీసం నడి రోడ్డు ఉన్న రోడ్లో ఉన్న హాస్టల్స్ కూడా సెక్యూరిటీ గార్డ్స్ లేని పరిస్థితి మనకు కనపడుతుంది అసలు ఆ అమ్మాయి ఎందుకు బయటకు వెళ్ళింది దీనికి నిర్లక్ష్యం వహించిన హెచ్డీబోలను నిన్న రాత్రి కలెక్టర్ సస్పెండ్ చేశారు ఆమెనే కాకుండా రాజమండ్రి ఏఎస్డబ్ల్యూఓ ఎవరైతే ఉన్నారో అతని యొక్క నిర్లక్ష్యం అనేది మనకి కనపడుతుంది ఆయన్ని కూడా సస్పెండ్ చేయాలని కోరుతున్నాం అంతేకాకుండా ఎవరైతే బాధితురాలు ఉందో వెంటనే ఆ దోషుల్ని శిక్షించి ఈ రాష్ట వ్యాప్తంగా ముఖ్యంగా ఈ జిల్లాలో ఉన్న అన్ని సంక్షేమ హాస్టల్స్ లో భద్రత పెంచాలి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి బాధ్యులైన వారిని శిక్షించాలని కోరుతూ ఈ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ మహిళా సభ ఈ ఆందోళన చేపడుతున్నాం మరోపక్క తున్నులో కూడా చూసే ఉంటారు అందుకని మేము ఒకటే కోరుతున్నాం కేంద్రమే ఒక మానవల శాఖ మొత్తానికి ఎడ్యుకేషన్ చేయాలి అందరినీ